హాయ్ అండి, welcome back to our channel. అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు యాసిడిటీ, కడుపులో మంట, గుండెల్లో మంట ఉన్న వాళ్ళ కోసం గరం మసాలా చూపిస్తున్నాను. యాలకులు, దాల్చిన చెక్క, స్టార్ ఫ్లవర్, బిర్యానీ ఆకు, సాజీరా, లవంగాయలు, కేవలం ఇవి మాత్రమే వేసుకొని మనం ఈరోజు గరం మసాలా చేసుకుందాం. గరం మసాలాలు కూరలో వాడడం వల్ల ఎన్ని లాభాలు ఉంటాయో అంతకు మించి కూడా నష్టాలు ఉంటాయి. గరం మసాలా ఎక్కువ తినడం వల్ల కడుపులో మంట, అజీర్ణం, యాసిడిటీ వంటి సమస్యలు వస్తాయి. కడుపులో మంట, గుండెల్లో మంట ఉన్నవాళ్ళు ఎక్కువ మసాలాలు కలిపి ఉన్న గరం మసాలా వాడేదానికంటే తక్కువ మసాలా దినుసులతో గరం మసాలా మన ఇంట్లో తయారు చేసుకొని వాడడం వల్ల అలాంటి సమస్యల నుండి బయటపడవచ్చు. ఒకసారి నేను చెప్పినట్టు వీటిని మాత్రమే వేసి పొడి చేసుకొని కూరలలో వాడుకొని చూడండి, తేడాను మీరే గమనిస్తారు. మసాలాలన్నీ మెత్తని పొడిలాగా చేసుకోవాలి. ఈ విధంగా చేసుకోవాలి. అలాగే మనం ఇంట్లో ఒక పావు కిలో కానీ హాఫ్ కిలో కానీ చికెన్ వండుకున్నప్పుడు ఒక పావు స్పూను, ఒక కేజీ చికెన్ వండుకుంటే ఒక హాఫ్ స్పూన్ అట్లా వేసుకుంటే సరిపోతుంది, ఎక్కువ అవసరం లేదు. ఈ మసాలాలను ఒక డబ్బాలోకి వేసుకొని వాటిని గట్టిగా ప్రెస్ చేసి పెట్టుకుంటే ఒక మూడు నాలుగు నెలల పాటు పాడవకుండా ఉంటుంది. ఇప్పుడు నేను తయారు చేసిన ఈ క్వాంటిటీ ప్రతి సండే సండే వండుకున్నట్లయితే ఒక దాదాపు మూడు నెలల పాటు వస్తుంది. ఇలా గట్టిగా ఒత్తుకొని పెట్టుకోవడం వల్ల లోపల పాడవకుండా ఉంటుంది. యాసిడిటీ, గ్యాస్, గుండెలో మంట ఉన్న వాళ్ళు ఖచ్చితంగా ఇలా ఒకసారి ట్రై చేసి చూడండి. వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి. ఇలాంటి మంచి మంచి వీడియోల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం అస్సలు మర్చిపోకండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి, వాళ్ళకు కూడా హెల్ప్ఫుల్ అవుతుంది.